ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఆంధ్ర రాష్ట్రానికి స్వాతంత్ర్యం, స్వాతంత్ర్యం అంటే నా ఉద్దేశం రాష్ట్రం ఏర్పడడం కోసమని ప్రయత్నం చేసి ఆమరణ నిరాహార దీక్ష చేసి పొట్టి శ్రీరాములు గారు శరీరాన్ని వదిలిపెట్టేస్తే ఆయన శరీరం శ్మశానానికి వెళ్లే లోపల దేశభక్తి గీతాలతో శ్మశానంలో కచేరీ చేశారు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. ఏ విజయనగరంలో ఆయన మాధవ కబళం అంటూ అన్నం తిన్నారో ఆ విజయనగర పుర వాసులందరూ పరమ సంతోషంతో ఆయన్ని తీసుకొచ్చి కచేరీ చేయమని అడిగితే, నేను ఏ హనుమ దేవాలయంలో పడుకున్నానో అక్కడే కచేరీ చేస్తానని వేదిక వేయించుకుని విజయనగర పుర ప్రజలందరూ క్రిక్కిరిసిపోయి ఉండగా తంబూరా పట్టుకుని కచేరీ చేశారు. అవి జీవితాలు, అవి స్ఫూర్తిదాయకాలు. ఇప్పటికీ తిరుమల వెడితే ఆయన భగవద్గీత వినపడుతూనే ఉంటుంది. ఇప్పటికీ ఇక్కడ భారతం చెప్పడానికి వస్తే ఆయన భగవద్గీత వినపడుతూనే ఉంటుంది. వాళ్ళు కంఠం చేత అజరామర స్థానమును పొందేశారంతే. ఆయన శరీరం వెళ్ళిపోయింది, ఆయన మాత్రం అలాగే ఉండిపోయారు. వాళ్ళందరూ కష్టాలు పడలేదు, పువ్వులు పరిచిన మంచాల మీద పడుకున్నవారు అని మీరు అనుకోకండి. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి తండ్రి హరికథలు చెప్పేవారు. ఆఖరికి పిల్లల్ని తీసుకెళ్ళి పెడితే పిల్లలు ఏడిచే లోపల హరికథ చెప్పి గబగబా ఇంటికొచ్చి వంట చేసి పిల్లలకి పెట్టి పడుకునేవారు. నెల్లూరులో హరికథ చెప్పడానికి వెడితే పిల్లల్ని ఎలా పోషిస్తావయ్యా, పెద్ద భార్య మరణించారు ఆయనకి అని తన కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు ఒక ఆయన. ఆమె బాలసుబ్రహ్మణ్యం గారి తల్లి. అంత కష్టపడిన కుటుంబంలోంచి పైకొచ్చి ఇంజనీరింగ్ చదువుకుని గంధర్వగానం చేసి ఇప్పటికీ ఏడు పదుల వయసులో కూడా కంఠం విప్పితే ఏమి గానం, అవి జీవితాలు. ఎంత వినయం! ఏదో ప్రతి చిన్నదానికి ఏదో ఇంత విభూతి ఉండేటప్పటికి ఎగిరిగిరి పడిపోవడం, అహంకారంతో జీవించడం, ఏమి జీవితాలవి? అలా ఉండకూడదు. కాబట్టి అథవా నేను ప్రతిపాదన చేసేది ఇది అంటే, భగవంతుడు ప్రతివారి యందు ఏదో ఒక విభూతిని ఉంచుతాడు, కొందరి ఎందే ఉంచుతాడు అన్నది అసత్యం. కట్టెలు కొట్టడంలో కూడా నైపుణ్యంతో కొట్టేవాడు ఉంటాడు, ఇల్లు కట్టడంలో కూడా అందంగా కట్టేవాడు ఉంటాడు, తలుపు చెక్కడంలో కూడా అలా చెక్కేవాడు ఉంటాడు. ఎవడి ప్రతిభ వాడిది, ఎవడి రంగం వాడిది, ఎవరినీ తక్కువ అనడానికి వీల్లేదు. ఒక్కొక్క తల్లి చింతపండు పిసికిన చెయ్యి చెయ్యి కడుక్కున్న నీళ్లతో చారు పెడితే అమృతంలా ఉంటుంది. ఆవిడ వంట ఆవిడిదే.
మీరు కాదు అని అనలేరు. కాబట్టి ఆ విభూతిని గుర్తించి వృద్ధిలోకి రావాలి తప్ప జీవితాంతం ఉపకరణాలు అడ్డు పెట్టుకుని ఎలా సంతోషిస్తావు? దేవతలయ్యుండి మంచి మాటలు చెప్పవలసిన వాళ్ళు చెప్పకుండా ప్రభాసుని యొక్క భార్య అడిగింది అని ప్రభాసుడు వెంటనే అంగీకరించి ధేనువుని ఎత్తుకుపోవడమే. ఆయన ఎత్తుకుపోయాడు. ఒక్కొక్క సాధన చేత ఒక్కొక్క దృష్టికోణం ఏర్పడుతుంది అని మీతో మనవి చేశా. వశిష్ఠుడు చేసినటువంటి తపశ్శక్తి వలన దివ్య దృష్టి ఏర్పడింది. నువ్వు చెయ్యి, నీకు వస్తుంది తప్ప వశిష్ఠుడికి ఉంటుందా అని అడక్కు. అనుమానం ఉంటే నువ్వు చేసి చూడు, నీకు వస్తుందో లేదో చూడు. కాబట్టి తపస్సు చేశాడు వశిష్ఠుడు, బ్రహ్మర్షి అయ్యాడు. కళ్ళు మూసుకుంటే చెప్తాడు ఎక్కడేం జరిగిందో. ముందు తాను వెతకకుండా చేయడు, వెతికి దొరకకపోతే చూస్తాడు. అది ఆయన సాధన. కాబట్టి ఇప్పుడు కళ్ళు మూసుకు చూశాడు, ఏం జరిగిందో తెలిసి. వాళ్ళు ఎదురుగుండా ఉండాలా? ఆయన శక్తి అటువంటిది. కమండలంలో నీళ్లు తీసుకుని శపించాడు, మీరు ఏడుగురు కూడా భూమి మీద పుట్టండి అన్నాడు. మానవ స్త్రీ యందు జనించండి అన్నాడు. ఎవరు చెప్తున్నారు ఈ మాటలన్నీ? గంగమ్మ శంతన మహారాజు గారికి చెప్తోంది. ఎందుకు తాను ఏడుగురు కొడుకుల్ని గంగలో పడేసిందో, ఎనిమిదవ వాడిని పెంచి పెద్ద చేస్తానంటోందో పూర్వవృత్తాంతం చెప్తోంది. ఆ ఏడుగురు ఆయన కాళ్ళ మీద పడ్డారు. పడి అన్నారు, మేము చేసిన తప్పు ఎక్కువ లేదు, ఈ ఎనిమిదవ వాడున్నాడే ఈయన అసలు ధేనువుని అపహరించిన వాడు, మేము ఏడుగురం సహకరించాం కాబట్టి మాకు ఆయనతో సమానంగా శిక్ష వేస్తే ఎలా, మాకు శిక్ష తగ్గించండి అన్నారు. న్యాయం అంత బాగా ఆలోచించారు ఆ రోజుల్లోనే తీర్పు చెప్పేటప్పుడు. కోపానికి వశపడడం వేరు, కోపానికి వశపడకుండా ఆలోచించడం వేరు. తప్పెక్కడ జరిగిందో తప్పుకి శిక్ష వేశాడు. ఇందులో ఒక విచిత్రాన్ని మీరు గమనించండి. శిక్ష వేయబడుతున్న వాళ్ళు ఎవరు? దేవతలు. వేస్తున్న వాళ్ళెవరు? మనుష్యులు. వశిష్ఠుడు మను మనుష్యులు, వసువులు దేవతాగణాలు. దేవతల్ని నరుడు శపిస్తున్నాడు. ఎందుకు? ధర్మం తప్పితే ఒప్పుకోల. ఏది ప్రధానం? ధర్మమే ప్రధానం. ఆ ధర్మం తప్పితే అంగీకరించాల. అయినప్పుడు ఎవరు ఎంత తప్పారో అంతవరకే శిక్ష. అందరికీ కలిపి ఒకటే శిక్ష వేస్తానంటే ఎలా? కేవల నిర్లక్ష్యం ఉన్నది శిక్షార్హుడు, నిర్లక్ష్యం లేదు, పొరపాటు ఉన్నది క్షమించవచ్చు. ఇప్పుడు అక్కడ నిర్లక్ష్య ధోరణి, అహంకారము, తాము నిర్వర్తించవలసిన ధర్మం పట్ల వాళ్ళకి అనురక్తి లేదు. భార్యకి చెప్పవలసిన వాడు చెప్పకుండా అపహరించాడు. అందుకని ఆయన అన్నాడు, మిగిలిన ఏడుగురు పుట్టగానే మీరు కోరుకున్నారు కాబట్టి అలాగే వెంటనే శరీరాలు వదిలిపెట్టేయండి, బహు తక్కువ కాలమే భూమి మీద ఉంటారు. అంటే ఎక్కువ మీరు రోగాలు రొచ్చులు ఇవేం పడక్కర్లేదు, పుట్టగానే మీకు విడుదల, మీ శాపం అయిపోతుంది. ఎనిమిదవ వాడు తప్పు చేసినవాడు వాడు కదూ, ఎక్కడో భూలోకంలో ఉన్నటువంటి స్నేహితురాల్ని ఆదుకోవడానికి తగుదునమ్మా అని బయలుదేరాడు కదూ, దీర్ఘాయుష్మంతుడవుతాడు. అది పెద్ద శాపం. ఎనిమిదవ వాడున్నాడే ఆయన దీర్ఘాయుష్మంతుడై ఉంటాడు. అయితే దీర్ఘాయుష్మంతుడై కేవలముగా బ్రతికెయ్యడం కాదు, దీర్ఘాయుష్మంతుడై ఉండడంతో పాటుగా ధర్మాత్మ సర్వశాస్త్ర విశారద, సంస్కృత భారతంలో అయితే ఆ మాట వాడారు. గొప్ప ధర్మాత్ముడవుతాడు. ఇక్కడ ఏ ధర్మం పట్టుకోలేకపోయావో అది మనుష్యుడిగా పట్టుకో, మళ్ళీ ఇక్కడికి వస్తావు. సర్వశాస్త్ర విశారద, తెలియని శాస్త్రం ఉండదు, అన్ని శాస్త్రాలు చదువుకుంటాడు, అంత గొప్పవాడు అవుతాడు. కానీ ఇతనికి సంతానం ఉండదు. ఇవన్నీ నరుడిగా బాధపడడానికి కారణాలు. పాపీ చిరాయుహు అంటుంటారు లోకంలో. చాలా కాలం బ్రతికితే వాడు బాగా పాపాలు చేసినవాడు అని కదా దాని అర్థం. నేను క్షమింపబడదనుగాక. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు దీర్ఘాయుష్మంతులు, నూరేళ్లు జీవించారు. అనచ్చా ఆ మాట? అది ఎందుకంటారంటే దీర్ఘాయుష్మంతుడై దుఃఖములు అనుభవిస్తున్నాడు అనుకోండి, దుఃఖమునకు మమేకమైపోయాడు అనుకోండి, అప్పుడు అయ్యో పాపం అలా బాధపడ్డాడు, ఆయన పాపములను అనుభవంలోకి తెచ్చుకున్నాడు అంటారు. ఎన్ని రోగాలు రానివ్వండి, ఎన్ని కష్టాలు రానివ్వండి, అన్నిటికీ అతీతుడుగా నిలబడ్డాడు అనుకోండి, అప్పుడు ఆయన దీర్ఘాయుష్మంతుడైతే మాత్రం ఆయన పాపిష్టివాడన్నమాట అన్వయం అవుతుందా? అవదు. ఆయన జ్ఞాని, ఆయనంతకాలం ఉండడం మనందరికీ అదృష్టహేతువు అవుతుంది అప్పుడు. కాబట్టి దీర్ఘాయుష్మంతుడై ఉండడం కాదు, ఈ చేసిన దానికి ఫలితంగా ఏం చేస్తాడు? సంతానమును పొందడు, సంతానం ఉండదు. లేకపోతే ఇవన్నీ ఎందుకండి అన్వయం చేయడం? శాపంలో ఇన్ని మాటలు చెప్పవలసిన అవసరం ఏముంది? సంతానమును పొందడు, దీర్ఘాయుష్మంతుడవుతాడు, సర్వశాస్త్ర విశారదుడవుతాడు, పరమధర్మాత్ముడవుతాడు. అన్నిటికన్నా గొప్ప విశేషం ఏమిటో తెలుసా? పితుః ప్రియహితే యుక్త స్త్రీభోగాన్ వర్జయిష్యతి. అనితర సాధ్యమైన ప్రజ్ఞని పొందుతాడు. తండ్రి కొరకు స్త్రీభోగాన్ని కూడా విడిచిపెట్టేస్తాడు. అసలు రాజులంటేనే కామినీ కాంచనములు వాళ్ళ జీవితాలు. అటువంటి దాంట్లో ఈ భీష్ముడికి శాస్త్రము యొక్క స్పర్శ వలన, శాస్త్ర ప్రావీణ్యత వలన కాంచనమునందు అనురక్తి ఉండదు. తండ్రికిచ్చిన మాట వలన కామిని యందు అనురక్తి ఉండదు. కామినీ కాంచనముల యందు అనురక్తి లేక ధర్మమునందే అనురక్తి ఉన్నవాడు మహాపురుషుడు కాక వేరొకటి ఏమవుతాడు?
నరుడై పుట్టి కూడా చెక్కుతున్నాడు వశిష్ఠుడు. పుట్టుకలోనే Mahabharatam అన్న గుడారానికి మూలస్తంభాన్ని నిర్మిస్తున్నాడు శాపవాక్కు రూపంలో. కాబట్టి అటువంటి వాడవుతాడు అనగానే ఈ మిగిలిన ఏడుగురు అన్నారు, ఇంత గొప్పవాడుగా జీవించవలసిన వాడు కాబట్టి మేము కూడా మా తేజస్సులలో పావు వంతు ఈయనకి ధారపోసేస్తాం, కాబట్టి ఒకటి ముప్పావు వంతు తేజస్సు మాది కలుస్తుంది. ఇప్పుడు ఇంకొక ప్లస్ పడింది. ఏమిటి? వశిష్ఠ మహర్షి శాపంలోనే ఆయనకి అన్ని రకములైన తేజస్సులను అనుగ్రహిస్తున్నాడు ఆ ఎనిమిదవ వసువుకి పుట్టినప్పుడు. కాబట్టి పుట్టినప్పుడే ఆ పిల్లవాడు ఎంత తేజోవంతుడు కావాలి. నిన్నటి దగ్గర నుంచి ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకోండి, ఎంతటి మహాపతివ్రత సునందాదేవి భర్తని ఎంత గొప్పగా అనుగమించింది ఆమె. ప్రతీప మహారాజు ఎంత గొప్పవాడు, జితేంద్రియుడను అని చెప్పుకున్నాడు. భార్య యందు తప్ప నాకు కామము లేదు అని చెప్పుకున్నాడు. నా కామమంత ధర్మబద్ధము, అన్యస్త్రీ యందు నా మనసు ప్రవర్తించదు అని చెప్పుకున్నాడు. అటువంటి తాత శంతన మహారాజు వృద్ధుల్ని ముట్టుకుంటే వాళ్ళకి యవ్వనం వస్తుంది, అటువంటి తండ్రి. సమస్త ప్రాణుల యొక్క పాపములను తొలగించగలిగిన శక్తి కలిగినటువంటి దివ్యమైనటువంటి స్వరూపమున్నది గంగమ్మ తల్లి. ఏడుగురు వసువుల యొక్క పావు వంతు తేజస్సు కలిసింది, అదొక గొప్ప విశేషం. వశిష్ఠ మహర్షి శాపంలోనే దీర్ఘాయుర్దాయాన్ని, శాస్త్ర పరిజ్ఞానాన్ని, స్త్రీభోగాన్ని విసర్జించగలిగినటువంటి గొప్ప ఆత్మశక్తిని అనుగ్రహిస్తున్నాడు. ధర్మాత్ముడు అని చెప్తున్నాడు. ఇన్ని విశేషాలు ప్లస్లో పక్కన పడిపోతున్నాయి. ఇవన్నీ కలిపి ఎనిమిదో పిల్లవాడు పుట్టాడు. మరి బాలార్క తేజస్సు కాక ఎలా ఉంటాడు ఆ పిల్లాడు? అందుకుని నీకు వీణ్ణి చూస్తే బ్రతికించుకోవాలని కోరిక పుట్టింది. ఏడుగురి విషయంలో నీకు ఇది పుట్టలా శంతన మహారాజా. నేను ఏడుగురిని పట్టుకెళ్ళి గంగలో పడేశాను అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? నా ఒళ్ళోనే పడేసుకున్నాను. అక్కడ నీటిగా ఉన్నాను, ఇక్కడ మానవ రూపంలో ఉన్నాను. నా ఒళ్ళోనే పడేసుకుని వాళ్ళకేం చేశాను? మళ్ళీ వాళ్ళ వాళ్ళ తేజస్సులతో వాళ్ళ వాళ్ళ దేవతా పదవులను పొందడానికి వీలుగా ఈ శరీరముల నుంచి విడుదలను కటాక్షించాను. అది వాళ్ళని నేను అనుగ్రహించినటువంటి విశేషం. అది తెలియక నన్ను పరుషంగా భావన చేసి ఉంటావు బహుశః అని. ఇన్ని కారణముల చేత ఈ పిల్లవాడు ఇంతటి తేజోవంతుడు. ఈ పిల్లవాడిని నేను తీసుకెళ్ళి పెంచి పెద్ద చేసి చాలా చాలా యోగ్యుడైనటువంటి కుమారుడిగా తీర్చిదిద్ది తీసుకొచ్చి నీకు అప్పుడు మానవ వనిత యొక్క రూపాన్ని ధరించి నీకు భార్యనైనందుకు ఇంత గొప్ప పిల్లవాణ్ణి నీకు కుమారుడిగా ఇవ్వగలిగాను అని తృప్తి పొందుతాను. అది నీకు భార్యగా కొంతకాలం నేను ఉన్నందుకు నాకు నేను పొందేటటువంటి సంతోషం అని ఆ భార్యాస్థానం యొక్క విలువని ఆవిష్కరిస్తూ ఆమె పిల్లవాణ్ణి తీసుకుని నిర్గమించింది.
ఇక్కడ శంతను మహారాజు మళ్ళీ వివాహం చేసుకోలేదు. ఆయన కేవలం ఆ గంగాదేవి యొక్క తలపులతో ఉండిపోయాడు అంతే. చాలా కాలం అలాగే ఉండిపోయాడు ఉండిపోయాడు కొంతకాలం అయిపోయింది. మళ్ళీ ఒకనాడు గంగా తీరంలో వేటాడడానికి వెళ్ళాడు. ప్రజల్ని కన్నబిడ్డలలా పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఆ గంగా తీరంలో అరణ్యంలో వేటాడడానికి వెళ్ళినప్పుడు అకస్మాత్తుగా రోజు ఆయన చూసేటటువంటి గంగా ప్రవాహం చిక్కిపోయి కనపడింది. గంగా ప్రవాహం చిక్కిపోవడం అంటే ఎలా తెలుస్తుంది? ఒడ్లు తరిగిపోతాయి. ఒడ్లు ఉరుసుకుంటూ నది ప్రవహించిందనుకోండి స్థూలంగా ఉంటుంది. ఒడ్లు బయటికి వచ్చేసాయి అనుకోండి, ఇసుక తిన్నెలు పైకి వచ్చేసి మధ్యలో సన్నగా ప్రవహిస్తోంది అనుకోండి, అకస్మాత్తుగా గంగ సన్నబడిపోయి చిక్కిపోయినట్టుగా ఉంటుంది కదూ. అయితే నన్నయ్య గారి భావన చాలా గొప్పది. ఇదేమిటి ఇన్నాళ్ళు ఇంత ఒరవడితో ప్రవహించే గంగ ఇంత చిక్కిపోయిందేమి ఇవ్వాలా అనుకుని ఆయన అనుకున్నట్ట, బహుశా నన్ను విడిచి వెళ్ళినటువంటి బెంగ చేత చిక్కిపోయిందేమో అనుకున్నట్ట. ఇవాళ చిక్కిపోవడం ఎందుకు? విడిచి వెళ్ళిపోయిన బెంగ అయితే ఎప్పుడు మరునాడే చిక్కిపోవాలిగా గంగా, మరి ఇన్నాళ్ళు బాగుందిగా ప్రవాహం అని అనుకుని నిన్నటి వరకు ప్రవహించిన గంగ ఇవాళే చిక్కిపోవడం ఏమిటి? ఆశ్చర్యం కదా. ఏదో క్రమక్రమంగా క్రమక్రమంగా ఏదో వర్షాలు తగ్గో ఎండలు బాగా ఎక్కువైపోయి గ్రీష్మ ఋతువు రావడం వల్ల నీరు ప్రవాహం తగ్గిపోయి ప్రవాహం సన్నబడింది అంటే అర్థం ఉంది. నిన్ననేమో బ్రహ్మాండమైన జరితో ప్రవహించిందా, ఇవాళేమో సన్నబడిపోయిందా, ఏమిటి కారణం అని అన్వేషిస్తూ అలా ముందుకు వెళ్ళాడు. ఒక పిల్లవాడు కనబడ్డాడు. వాడు దివ్యమైనటువంటి భూషణములు ధరించాడు, గొప్ప రాచ తేజస్సుతో ఉన్నాడు. వాడు ధనస్సులోంచి బాణములను తీసి ప్రయోగిస్తున్నాడు. ఆ ప్రయోగించినటువంటి నైపుణ్యము వలన గంగా ప్రవాహానికంతటికీ అడ్డుకట్ట కట్టాడు. ఎవరికి? అమ్మకి. అమ్మతో అడుకుంటున్నాడు అని దాని అంతరార్థం. గాంగేయుడు, గంగ యొక్క కుమారుడు. కాబట్టి ఆ ప్రవాహం ఆ బాణముల యొక్క పరంపర వలన అది అడ్డొచ్చిన కారణం చేత ప్రవాహం వెనక్కుండిపోయి నీళ్లు తక్కువ వస్తూ చిక్కిపోయి. నీటిని ఇలా బాణములతో అడ్డుకట్ట వేయడం అంటే మాటలు కాదు కదా. ఈ పిల్లవాడికి ఇంత చిన్న వయస్సులో ఇంత శక్తి ఎలా వచ్చింది అన్న అన్నది మొదటి ఆశ్చర్యానికి కారణం. రెండు, ఆ పిల్లవాడిని చూసేటప్పటికీ తనలో ఏదో తండ్రితనం పొంగింది. కొడుకు కదూ ఆత్మావై పుత్రనామాసి, తండ్రి యొక్క హృదయము నుండి కదిలినటువంటి తేజస్సే కొడుకుగా వస్తుంది అని. అందుకే తండ్రి ఈ భూమి మీద కొడుకు రూపంలోనే జీవితానికి కొనసాగింపును పొందుతాడు అంటుంది శాస్త్రం. కాబట్టి ఆ పిల్లవాడిని చూసేటప్పటికీ తనలోని తండ్రితనం పొంగి సంతోషించాడు. ఎవరి పిల్లవాడు అని తెలుసుకోవాలనుకున్నాడు. ఈలోగా ఆ గంగా నీటి రూపంలో ఉన్నటువంటి గంగమ్మ స్త్రీ రూపాన్ని ధరించి మళ్ళీ పైకి లేచింది. లేచి వెళ్ళి కొడుకు చెయ్యట్టుకుంది. ఆడుకుంటున్న పిల్లవాడిని కొడుకుని చెయ్యి పట్టుకుని అమ్మ తీసుకొస్తుందే అలా తీసుకొచ్చింది. ఎంత నాటకీయమైన వర్ణనండి. శబ్దము చేత ప్రత్యక్ష ప్రసారం చేస్తారు. అంత అందంగా కళ్ళకి కనపడేటట్టుగా చూపిస్తారు. అది రచన అంటే. అందుకని వాళ్ళు ఋషి సదృశులయ్యారు. ఋషులే మహానుభావులు. ఆ పిల్లవాడిని తీసుకొచ్చి దివ్యభూషణాలంకృత దేహుడైన కొడుకు వలపలి చేయూది కోమలాంగి దివ్యనది ప్రీతితో చనుదెంచి పతికి చూపి భూనాథ వీడు నీ సునుడనియే. ఆ పిల్లవాణ్ణి చేయి పట్టుకుని అన్ని భూషణాలు పెట్టుకున్న వాణ్ణి దగ్గరికి తీసుకొచ్చి చాలా ఆశ్చర్యంతో చూస్తున్న శంతన మహారాజు గారిని ఉద్దేశించి గంగమ్మంది, భూనాథ, ఓ భూమికి పతి, ఒకప్పుడు నాకు పతివే, ఓ భూనాథ, ఓ మహారాజా, నీకు తగిన కుమారుణ్ణిస్తానన్నాను కదూ, గొప్ప వారసుణ్ణిస్తున్నాను. ఇంత గొప్ప తేజోమూర్తి, ఇంత గొప్ప బాహుపరాక్రమం ఉన్నవాడు, ఇంతటి విలువిద్యా నిపుణుడు, ఇదిగో ఈ పిల్లవాడు నీ కుమారుడే, వీడు నీ సూనుడనియే, వీడు నీ కుమారుడే, వీణ్ణి స్వీకరించు అని పిల్లవాడి చెయ్యి ఆ శంతన మహారాజు గారి యొక్క చేతిలో పెట్టి ఆ పిల్లవాడి గురించి కొన్ని విశేషాలు చెప్పింది. ఈ పిల్లవాడు ఎవరనుకుంటున్నావు? సాంగంబులగుచుండ సకల వేదంబులు సదివి వశిష్ఠుతో సకల ధర్మశాస్త్రాది బహువిధ శాస్త్రముల్ శుక్ర బృహస్పతుల్ నిర్చిన ఎట్ల నీర్చి పరమాస్త్ర విద్యన పరశురాముండెంత దక్షుడంతియకడు దక్షుడయ్యే ఆత్మ విజ్ఞానంబునందు సనత్కుమారాదుల ఎట్టిడ అనఘమూర్తి ఒప్పుగొనుము వీని ఉర్వీష అని సుతునిచ్చి గంగ చనిన ఎరిగి తనయు నిమ్మి తోడుకొనుచు నిధిగన్న పెదయుపోలే సంతసిల్లి భూవిభుండు. ఆ పిల్లవాణ్ణి పరిచయం చేస్తూ గంగమ్మ కొన్ని మాటలు చెప్పింది. సాంగంబులగుచుండ సకల వేదంబులు సరివే వశిష్ఠుతో. ఓ శంతన మహారాజా, ఈ పిల్లవాడు వేదములను అంగ ఉపాంగములతో చదువుకున్నాడు. వేదం చదువుకున్నప్పుడు వేదాంగములు ఉపాంగములు అని ఉంటాయి. అలా చదువుకున్నాడు అనుకోండి, ఆయనలా మాట్లాడగలిగిన వాడు ఇక లోకంలో ఉండడు. అంత గొప్ప విద్వాంసుడు అని పేరు.
ఇవన్నీ చదువుకున్నాడు. ఎవరి దగ్గర చదువుకున్నాడో తెలుసా? వశిష్ఠుడి దగ్గర చదువుకున్నాడు. ఏ వశిష్ఠుడు? ఆ వసువు యొక్క శాపానికి కారణమైన వాడు. అసలు మనుష్య రూపంలో ఈ దేవవ్రతుడు అని పేరు పెట్టింది. తర్వాత భీష్ముడు అయ్యాడు. ఈ పిల్లవాడు పుట్టడానికి ఎవరు కారణమో, ఎవరు శాపం ఇచ్చారో ఆ వశిష్ఠుడే ఈ శాస్త్రాలన్నీ పిల్లవాడికి నేర్పాడు. అదేమిటి అంటే ఇది జీవితంలో బాగా అలవాటు పడాలండి, ఇది బాగా రావాలి సాధనలో. ఒక తప్పు చేశాడు, తప్పుని తప్పుగా పరిశీలనం చేయి, నిర్మోహమాటంగా చేయి. అది నిర్లక్ష్యమైతే ఇంకొకసారి జరగకుండా ఉండేటట్టుగా వ్యవస్థని దృష్టిలో పెట్టుకుని పాఠం నేర్పు. శిక్ష ఎందుకు ఉండాలి అంటే వ్యవస్థ నశించిపోకుండా, ఇంకెప్పుడు అటువంటి నిర్లక్ష్య భావన మనసులోకి రాకుండా శిక్ష వెయ్యాలి. అది అటువంటి నిర్లక్ష్యం కాదు, అవగాహన దోషం, పొరపాటు జరిగింది, మన్నించి ఇక ఇలా చేస్తే ఎంత ప్రమాదం వస్తుందో చెప్పి వదిలిపెట్టాలి తప్ప ఒక పొరపాటుని పట్టుకుని, ఒక తప్పు పట్టుకుని అతను ఇతపూర్వం చేసిన మంచినంతటినీ కప్పెట్టేయకూడదు. ఓ తప్పు చేశాడు, ఆ తప్పు వరకు మాట్లాడంతే. ఆ తప్పుకి అతను అంగీకరించాడు, నిజమండి పొరపాటే, నేను ఇలా చేయకుండా ఉండాల్సింది, నన్ను క్షమించండి అన్నాడు, అంతే, వదిలిపెట్టేయాలి. ఉత్తర క్షణం వదిలిపెట్టేయి. ఆయన చేసిన మంచి పనులు ఉన్నాయి, అవి జ్ఞాపకం తెచ్చుకో. ఆ మంచి పనుల విషయంలో, ఆ సమర్థత విషయంలో నువ్వు ఒక్క క్షణం కూడా మళ్ళీ చీకట్లోకి తోసేసే ప్రయత్నం చేయకూడదు. ఇది ఇదే, అది అదే, అలా పరిశీలించడం రాగలిగితేనే జీవితం. తెల్లవారకట్ట బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచాడు రావణాసురుడు. చాలా గొప్ప విషయం అన్నారు వాల్మీకి మహర్షి. నిద్రలేస్తూనే పరకాంతని స్మరించాడు, దుర్మార్గుడు అన్నారు. మంచిని మంచెను, చెడుని చెడను. మంచిని చెడు చేత కప్పకు, చెడుని మంచి చేత కప్పకు. చెడుని చెడుగా మాట్లాడు, మంచిని మంచిగా మాట్లాడు. మంచిని ప్రేమించు, చెడుని పోగొట్టడానికి ప్రయత్నించు. అది చెక్కడం, అది దార్శనికత. అప్పుడు నువ్వు ఉన్నందుకు ఒక ప్రయోజనం. అలా లేకుండా జీవించకూడదు. ఎక్కడ నీ ధర్మం ఏదో నీకు ఒక పరిపూర్ణమైన అవగాహనతో ఉండగలగాలి. ఒకనాడు వసువుగా తప్పు చేశాడు, శపించాడు. తానే అన్నాడు సర్వశాస్త్ర విధుడవుతాడన్నాడు. ఆ పిల్లవాడు పుట్టాడు, గంగమ్మ తీసుకొచ్చి పాఠం నేర్పంది. ఏమిటి కష్టం నీకు? వీడు ఎప్పుడో వసువుగా ఉన్నప్పుడు తప్పు చేశాడు, ఇప్పుడు పాఠం చెప్పనడానికే. ఇప్పుడు ఇంకొకటి, తన శాపం చేత మనుష్యుడిగా వచ్చాడు. మనుష్యుడన్నవాడు గురువును ఆశ్రయించి శాస్త్రాలు నేర్చుకోవాలి. పిల్లవాడు వచ్చి నమస్కారం చేసి అడిగాడు, హే బ్రహ్మన్ పాఠం నేర్పండి అని అడిగాడు. తల్లి తీసుకొచ్చి పాఠం నేర్పమని అడిగింది. చెప్పకపోతే ఎలా? చెప్పాడు వశిష్ఠుడు. ఎంత ఆశ్చర్యం!
వీడు నా ధేనుని ఎత్తుకుపోయినవాడు, నేనే శపించాను, వీడికా పాఠం అనలేదు వశిష్ఠుడు. అందుకు వినాలి భారతం. ఎక్కడ వరకు తప్పో అక్కడ వరకే, ఏది ఒప్పో అది ఒప్పు. నువ్వు చేయవలసిన కర్తవ్యాన్ని నువ్వు మర్చిపోకూడదు. అది ఏ రాగద్వేషముల చేత కప్పబడకుండా నువ్వు ప్రకాశిస్తూనే ఉండాలి. అలా అది జీవితం అంటే, అది మర్యాద అన్న మూడు అక్షరాలు. అందుకే ఒకనాడు తప్పు చేశాడు, శపించాడు, ఇవాళ శాస్త్రం నేర్పమని అడిగాడు, శాస్త్రాలు నేర్పాడు. అయితే విశేషం ఏమిటో తెలుసా? వశిష్ఠుడి దగ్గర ఇంత విద్యాభ్యాసం చేసిన వాళ్ళు మీకు ఇద్దరే కనపడతారు. ఒకడు త్రేతాయుగంలో రామచంద్రమూర్తి, ద్వాపర యుగంలో భీష్మాచార్యుల వారు. వీళ్ళిద్దరే. ఎందుకని నేను ఈ మాట అంటున్నానంటే, సాంగంబులగుచుండ సకల వేదంబులు సరివే వశిష్ఠుతో. ఏ మామూలుగా పాఠం నేర్చుకోవడం కాదు వశిష్ఠ మహర్షి దగ్గర. ఎలా నేర్చుకున్నాడో తెలుసా? సాంగంగా సకల వేదాలు నేర్చుకున్నాడు. అంటే అంగములతో కలిపి నేర్చుకున్నాడు. వేదం చదువుకోవడమే చాలా గొప్ప, ఎందుకంటే స్వరప్రోక్తం. అది ఉదాత్త అనుదాత్త స్వరిత స్వరిత ఆ స్వరములు తెలియాలి. ఎక్కడ ఎత్తాలి, ఎక్కడ సమంగా పలకాలి, ఎక్కడ కిందకి దింపాలి, స్వరం తెలియాలి. గురువుగారి దగ్గర కూర్చుని చదువుకోవాలి. దానికి అంగములు ఉంటాయి మళ్ళీ వేదం.